మానవ హక్కుల గురించి మాట్లాడటానికి ఒక స్కూల్కి వెళ్ళాను. I was so thrilled అండి.
హ్మ్.
6వ తరగతి పిల్లలు, 6వ తరగతి అంటే 10-11 ఏళ్ళ పిల్లలు, What are human rights అని నేను అడిగాను.
హ్మ్. అంతే. హ్మ్.
ఈ ప్రశ్న నేను పెద్దవాళ్ళని అడిగాను, నేను కాలేజీలకు వెళ్ళినప్పుడు అడిగాను, టీచర్ ట్రైనింగ్ నేను రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను యూనివర్సిటీలో కానీ ఎట్ వేరియస్ లెవెల్స్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇదే ప్రశ్న వేస్తాను. చాలామంది చాలా కష్టపడతారండి, మానవ హక్కులు అంటే మనిషి అంటే తెలిసావదుగా వీళ్ళకి, మరి మనుషుల హక్కుల గురించి ఎట్లా మాట్లాడతారు? మీరు ఎప్పుడైనా మానవ హక్కులు అనగానే అన్ని రైట్స్ అయినా అండి, డ్యూటీస్ ఉంటాయండి, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయండి అని ఒక బిక్కమొఖం వేసుకుని మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
రైట్స్ గురించి చెప్పురా అంటే రెస్పాన్సిబిలిటీస్ గురించి మాట్లాడటం ఎందుకు అని అంటే, ఒక అథారిటేరియన్ స్వేచ్ఛ లేని సమాజంలో వీళ్ళు పెరిగారు కాబట్టి వీళ్ళు ఎప్పుడు హక్కు అన్నా భయపడతారు, రెస్పాన్సిబిలిటీస్ అంటారు.
హ్మ్. హ్మ్.
డ్యూటీస్ యొక్క యుగం అయిపోయి హక్కుల యుగంలోకి వచ్చాము. డ్యూటీస్ యొక్క యుగం ఏమిటి అని అంటే సమాజం పట్ల, రాజ్యం పట్ల, దేవుడి పట్ల, ఆఫ్టర్ లైఫ్ పట్ల, ఉన్న లైఫ్ వదిలేసి ఆఫ్టర్ లైఫ్ పట్ల నీ డ్యూటీస్ అన్నీ ఇవి అని పుట్టినప్పటి నుంచి చెప్తున్నారండి.
హ్మ్. హ్మ్.
బతికున్నప్పుడు ఇది అవుతుంది, చచ్చాక అది అవుతుంది అని చెప్తున్నారండి, భయపెడుతున్నారండి, బెదిరిస్తున్నారండి. వాళ్ళకి స్వేచ్ఛా ప్రపంచం తెలీదు.
హ్మ్.
అందుకని నేను చాలామందిని అడిగినప్పుడు they are not responding to the question మానవ హక్కులు అంటే ఏమిటి అని.
హ్మ్.
ఒక పాప అండి, స్కూల్లో 6వ తరగతి పాప, చాలా చక్కగా దేనికోసమైతే నేను ఇంకెవరి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదో అది మానవ హక్కు అని చెప్పిందండి.
హ్మ్. హ్మ్. ఓహ్ my God!
అబ్బాబా, నా బిడ్డ అయితే ముద్దు పెట్టుకునేవాడిని నేను.
ఏం <laughs>
ఎంత బాగా చెప్పింది, ఎంత మంచి నిర్వచనం.
హ్మ్.
Something for which you do not have to seek permission.
హ్మ్.
నేను బతకటానికి, నేను ఆరోగ్యకరంగా బతకటానికి, నేను ఆరోగ్యకరంగా ఆలోచించుకోవటానికి, జ్ఞానం పొందటానికి, సమాచారం అందుకోవటానికి, వీటి ఆధారంగా నా ఆలోచనని, నా హేతువుని, నా మనస్సాక్షిని వాడుకుంటూ నా అభిప్రాయాన్ని చెప్పటానికి ఎవరి పర్మిషను అక్కర్లేదు. వాటినే మానవ హక్కులు అంటాము. ఇవి మత విలువలు, దేవుడి విలువలు ఆధారంగా నిర్మించబడేవి కాదు, మానవ విలువల ఆధారంగా నిర్మించబడతాయి.
The basis of all this thinking is human values. ఈ మానవ విలువల్లో క్వెస్ట్ ఫర్ ట్రూత్ ఉంది, సర్చ్ ఫర్ ఫ్రీడమ్ ఉంది, democratic pursuit of these ideals ఉంది. ఇవన్నీ ఎంఎన్ రాయ్ గారు చెప్పి వెళ్ళిపోయారండి, కొత్తగా చెప్పేది ఏం లేదండి. ఆయన కూడా ఈ భాషలో చెప్పాడు కానీ ఆయన మొదటిసారి ఏం చెప్పింది కాదండి. ఈ మానవవాద భావ పరంపర ఏదైతే ఉందో దాంట్లో భగత్ సింగ్ వస్తారు, దాంట్లో బర్ట్రాండ్ రస్సెల్ ఉంటాడు, దాంట్లో అంబేద్కర్ గారు ఉంటారు. దాంట్లో మానవుల యొక్క స్వేచ్ఛ కోసం బతికిన వాళ్ళు కానీ ప్రాణాలు అర్పించిన వాళ్ళు కానీ ఇన్ డిఫరెంట్ డిగ్రీస్లో వీళ్ళందరూ they are part of the humanist tradition. ప్రశ్న వేయాలి, ప్రశ్నతోనే మన నాగరికత ముందుకు వెళ్తుంది అన్నది సైన్స్ యొక్క దృక్పథం.
Super sir.
సమాధానంతోనే బతకాలి అన్నది మతం యొక్క దృక్పథం. The questions are eternal in science, the answers are eternal in religion. అందుకనే నా పవిత్ర గ్రంథంలో ఉన్నదే నిజము, నేను అది మార్చుకోను, మార్చుకోమంటే చంపేస్తాను అంటుంది మతం. అరే ఈ ప్రశ్నకి కొత్త జ్ఞానంతో కొత్త సమాధానం చెప్పుకోవచ్చురా, రండిరా అని మాట్లాడుకునేది సైన్స్ దృక్పథం. The tradition of freedom and the tradition of autocratic, of dictatorial attitude in thinking. This is the clash. This is the tradition of freedom.
ఒకటి.